నాకు ఒక మిత్రుడు ఉండేవాడు, ఎప్పుడూ ఎవరినో ఒకళ్ళని తిట్టేవాడు. రోజు ఆఫీసులో రోజు దెబ్బలాడేవాడు. మొన్న మా అమ్మాయి పెళ్లి భోజనానికి వస్తే నేను అన్నాను కూడా, నీ గురించి ఉపన్యాసంలో చెప్తున్నాను ఆయన ఈ మధ్యని. అంటే అతను అన్నాడు, నేను రోజున అన్నాను, ఏమయ్యా నువ్వు రోజు ఎవరో ఒకళ్ళతో దెబ్బలాడతావు కదా, అసలు ఎవ్వరూ దెబ్బలాడకుండా నువ్వు దెబ్బలాడినా మౌనంగా ఉన్నారనుకో, ఏం చేస్తావయ్యా, ఎలా దెబ్బలాడతావు అన్నాను. దెబ్బలాడకపోతే నాకు నిద్ర పట్టదండి కోటేశ్వరరావు అన్నాడు. మరి దెబ్బలాడకపోతే ఎవ్వరూ దెబ్బలాడకుండా అంద అందరూ మౌనంగా ఉన్నారు, నువ్వేమన్నా ఊరుకున్నారు, ఏం చేస్తా ఉన్నాను? మా ఆవిడతో దెబ్బలాడతానన్నాడు. మీ ఆవిడ దెబ్బలాడకపోతే అన్నాను. మా ఆవిడితో ఎలా దెబ్బలాడాలో నాకు తెలుసు అన్నాడు. నేను తెల్లబోయాను, ఎలా దెబ్బలాడతా ఉన్నాను, ఆవిడని ఎలా దెబ్బలాడగలవు నువ్వు ఆవిడతో అన్నాను. ఏముంది, ఇంటికి వెళ్ళి అడుగుతాను, ఉత్తరాలు ఏమైనా వచ్చాయా అని అడుగుతాను. వచ్చాయి అందనుకోండి. కన్యాదానం ఎందుకు చేశాడు మీ నాన్న? కన్యాదానం చేసి నాతో పంపడం ఎందుకు? రోజుకో ఉత్తరం రాయడం ఎందుకు? నీ నీకేమో పుట్టింటి మీద వ్యామోహం కల్పించడం ఎందుకు? నిమిషానికి ఒకసారి నువ్వు పుట్టింటికి కడతాను అనిపించేటట్టుగా చేయడం ఎందుకు? ఎందుకు ఆపాటి దానికి ఆ పుట్టింట్లోనే ఉంచుకోపోయాడా? ఎందుకు ఇచ్చినట్టు పిల్లలని చెప్పి అయిన దానికి కాని దానికి చెలరేగిపోతాను అలా మెట్ల మీద. ఆవిడ కోపం వచ్చేదో అంటుంది. నేనన్నాను, మరి ఉత్తరం రాయకపోతే అన్నాను. కన్యాదానం చేసేసాడుగా, ఇంకా ఏమైపోతే ఆయనకి ఎందుకు? ఓ క్షేమంగా ఉన్నావా ఏమిటని కూడా ఉత్తరం రాయడు. ఎంత గొప్ప నాన్నే మీ నాన్న అంటానన్నాడు. అయ్యి బాబోయ్ నాయన, నీతో చాలా కష్టం రా అన్నాను.